అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయాలని ఒక ఆలోచనతో PPP మోడల్లో అప్పడంగా మెడికల్ కాలేజీలను అమ్ముకోవాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న తరుణంలో ఇది రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు విద్య, వైద్యం అనేది ఒక గొప్ప ప్రయారిటీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తే వాటిని ప్రైవేటు పరం చేయటంలో చంద్రబాబు ముందున్నాడు కాబట్టి వాటిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఒక ప్రక్క జరుపుతూనే రెండవ ప్రక్క నిన్న నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ప్రజానీకం, పార్టీ కార్యకర్తలు, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కదం తొక్కి చంద్రబాబుకి కనువిప్పు కలిగే విధంగా, నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన తప్పు అని చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బ్రహ్మాండమంటి ర్యాలీలు జరిగితే కన్ను కుట్టి బేజారెత్తి ఒక పక్కా పథకం ప్రకారం నియోజకవర్గాల్లో కేసులు పెడతా ఉంటే, నాయకుల్ని ఏరేరి కేసులు పెట్టిస్తూ ఉంటే, అంటే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను భయపెట్టాలనో, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడతాయనో మీరు కేసులు పెడుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలు కళ్ళు లేని కబోజులు కాదు, చూస్తా ఉన్నారు. కేసు పెట్టినంత మాత్రాన, ఉదాహరణకి నా నియోజకవర్గంలో సంతనూతలపాడులో నాతో పాటు 77 మంది పార్టీ నాయకుల మీద కేసులు పెడితే మేం భయపడతామనుకుంటా ఉన్నారేమో. భయమ్మా ఏ కార్యకర్త హృదయాల్లో లేదు. మాకు దమ్మున్నటువంటి నాయకుడి దగ్గర పనిచేస్తా ఉన్నాం. ఇంతింత ఒట్టుడింత అయ్యే విధంగా ఇంకా పనిచేస్తాం. మేము ఎవరినన్నా తోలనాడేమా? ఎవరన్నా అటకాయించామా? ఎక్కడన్నా ప్రభుత్వం మీద ఇదిగో మాకున్నటువంటి మా మనస్సు ప్రజల ఆకాంక్షని చెప్పేమే కానీ దుర్భాషలాడేమా? ఎందుకు మా మీద కేసులు పెట్టారని చెప్పాలని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యుడు అడుగుతా ఉన్నా. చట్టాలు ఎట్టిపోతాయని అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యం అవహేళన అవదా?
మా మీద కర్కశంగా, మా మీద ఒక కుట్రతో మీరు కేసులు పెట్టిస్తా ఉంటే ప్రజాస్వామ్యం ఎట్టెళ్తుందని అడుగుతా ఉన్నాం.